నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం ఎల్లాయిపాలెం గ్రామంలోని తాళ్లమిట్ట ఎస్టీ కాలనీలో దారుణ హత్య చోటు చేసుకుంది. పొట్లూరు పోలయ్య అనే వ్యక్తిని కన్న కొడుకు చంపిన ఘటన వెలుగులోకి వచ్చింది. సిఐ సురేంద్రబాబు తెలిపిన వివరాల ప్రకారం పొట్లూరు పోలయ్య కుటుంబంతో సహా కొన్ని సంవత్సరాలుగా తాళ్లమిట్టలో నివాసం ఉంటున్నారు. కుటుంబ కలహాల నేపథ్యంలో కుమారుడు సుబ్రహ్మణ్యం తండ్రి పోలయ్యను గొడ్డలతో నరికి చంపి అక్కడి నుంచి పరారయ్యాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. కుటుంబ కలహాలే హత్యకు కారణమై ఉంటాయని పోలీసులు అనుమానిస్తున్నారు. సుబ్రహ్మణ్యం అప్పుడప్పుడు మెంటల్ గా ప్రవర్తిస్తాడని గ్రామస్తులు చెబుతున్నారు. సంఘటనా స్థలాన్ని డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు పరిశీలించారు. కొడవలూరు పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
దాకా వచ్చినాయి రక్తం పొట్లు. మూడు నాలుగు ఏళ్ళు చేశాడు.
చచ్చిపోయిన గొడ్డలతో నరికాడు. ఇది పదకొండు గంటలకు జరిగింది.
దగ్గర మూడు సంవత్సరాలు అవుతుంది.
పిల్లలు ఉన్నారు మరి వాడికి?
ఒక అమ్మాయి,
ఎంత వయసు?
ఆ అమ్మాయికి పద్దెనిమిది
పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయా?
పెళ్ళి చేసేసి
పెద్దది.
చేసినారు, పెళ్లి చేశారా?
పెళ్ళి చేసేసి
మీ తమ్ముడికి ఎంత వయసు?
తమ్ముడికి ముప్పై ముప్పై ఐదు.
మీ తమ్ముడికి ముప్పై ఐదు ఏళ్ళ? దే ఇప్పుడు వాళ్ళే ఇద్దరు వండుకొని ఇద్దరు తింటారు. ఏం పని చేస్తారా ఇద్దరు?
దగ్గర పది పోతే కలుపు పోతే తెచ్చుకోవటం.
ఇద్దరు వాళ్ళే వండుకొని తింటుంటారా?
అవరిద్దరు వండుకుంటున్నారు.
మీ తమ్ముడు కూడా పనులకు వెళ్తుంటాడా?
చెప్తారు కదా పొలిటికల్ మాట, మామూలు మాటలే. మళ్ళీ వాళ్ళు
కూర్చో కూర్చో, నిదానంగా చెయ్యి.
నీ తర్వాత ఎవరు?
నా పిల్లడు, పుట్టిన పిల్లడు సుబ్రహ్మణ్యం.
వాడి పేరు సుబ్రహ్మణ్యం. వాడి తర్వాత ఏ ఊర్లో ఉంటుంది?
ఆ అమ్మాయి ఆ అమ్మాయి సిద్ధాంతాలు
సిద్ధనపాలెం. ఎక్కడది?
అది అల్లూరి కింద.
నువ్వు ఉండేది ఎక్కడ?
నేను
ఇప్పుడు ఈ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఇద్దరు వాళ్ళ నాయనను ఆ పిల్లడు ఇద్దరు వాళ్ళ అబ్బా కొడుకులే అమ్మాయి.
అంటే నీకేమవుతారు వాళ్ళు?
సార్ సార్.
ముగ్గురు సార్.
ఉమ్. ఆ, నీ తర్వాత ఎవరు?
నా పిల్లడు, కొట్టిన పిల్లడు సుబ్రహ్మణ్యం.
వాడి పేరు? సుబ్రహ్మణ్యం. వాడి తర్వాత ఏ ఊర్లో ఉంటుంది?
ఆ అమ్మాయి ఆ అమ్మాయి సిద్ధాంతాన్ని
సిద్ధనపాలెం. ఎక్కడది?
అది అల్లూరి కింద.
ఉహుం. నువ్వు ఉండేది ఎక్కడ?
నేను సెపరేట్.
ఉహుం. ఇప్పుడు ఈ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
వాళ్ళ నాయనన్ను అతను ఇద్దరు వాళ్ళ అబ్బా కొడుకులే అన్ని.
ఆ? అంటే నీకేమవుతారు వాళ్ళు?
కొడవలూరు మండలంలోని అల్లాయపాలెం గ్రామం దగ్గరలో ఉండేటువంటి తాళ్లపాలెం గిరిజన కాలనీలో ఈరోజు ఉదయం ఒక హత్య జరిగింది. ఇక్కడ గిరిజన కాలనీలో సంబంధించినటువంటి యానాదులైనటువంటి పోట్లూరి పోలయ్య అనే వ్యక్తి ఒక యాభై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది. తన చిన్న కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యం అనేటువంటి అతను అతను కూడా భార్య లేకుండా ఒకడే ఉంటున్నాడు. పోలయ్యకి కూడా భార్య చనిపోయింది. దీంతో వీళ్ళిద్దరే ఒక ఇంట్లో ఉంటా ఉంటుంటారు. వీళ్ళ ఉన్నటువంటి చిన్న చిన్న కుటుంబ కలహాల నేపథ్యంలో ఈరోజు ఉదయం పది గంటల సమయంలో చిన్న గొడవ జరగగా అది కొంచెం ముదిరి ఆ చిన్న కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యం ఇంట్లో ఉండేటువంటి గొడ్డలతోటి వాళ్ళ నాన్నని తల మీద నరికి నరకడం వల్ల ఆ పోలయ్య అక్కడికక్కడికే చనిపోయాడు. ఈ విషయం తెలుసుకుని మేము వచ్చినాం. ఇప్పటికే అతను అయితే పరారైపోన్నాడు. వచ్చి చూసాం, గాయాలతో అతను చనిపోయి ఉన్నాడు. పోలయ్య చనిపోయి ఉన్నాడు. ఈ విషయాన్ని ప్రాథమికంగా అతను కుమారుడు కుటుంబ నేపథ్యంలో చంపినట్టుగా తెలుస్తుంది. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకేమైనా విషయాలు, ఇంకేదైనా గొడవల వల్ల చంపేశాడు అనేటువంటి విషయాన్ని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఎస్టాబ్లిష్ చేస్తాం.